హాయ్ అండి, ఈరోజు నేను చామదుంపలు పొటాటో కలిపి పులుసు పెడుతున్నా. చూడండి ఎంత టేస్టీగా ఉండే పులుసు. చూడండి, ఇగో చామదుంపలు ఒలుసుకుంటున్నాను. వాటన్నిటిని తొక్క తీసి పెట్టుకోవాలి. నేను ముందుగానే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకొని వీటిని ఉడికించుకొని తోలు తీసుకుంటున్నాను. ఇదిగోండి, అట్లా తీసుకుంటామండి. ఉడకబెడితే ఈజీగా వచ్చిద్దండి పొట్టు. పొట్టు తీసుకున్నాక వాటిని కూడా కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. శామదుంపలు 4 ఉన్నాయండి, అందుకని 2 పొటాటోలు కూడా వేసాను. బాగుంటుందండి పులుసు, రెండు కాంబినేషను. ఇదిగోండి, పులుసు కూరలు కొంచెం అన్నంలో కలుస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎండాకాలం ఫ్రైలు కన్నా కూడా పులుసు కూరలు బాగుంటుంది. అదిగోండి చూడండి, నేను ఈరోజేనండి మట్టి పెడతా, అది చిట్టి చిట్టిగా ఉన్నాయి, వాటిల్లో చేద్దామని ట్రై చేస్తున్నా. ఈరోజే నాకు జ్ఞాపకం వచ్చాకే నేను ఈరోజే చేయటం. ఇగోండి, మాకు దేనికో వచ్చినాయండి, పిల్లలు ఏంటియో తెచ్చుకుంటే వచ్చినాయి, వాటిని పడేయకుండా దాచిపెట్టుకున్నా. ఎందుకో సడన్గా ఇల్లు అది కొంచెం సర్దుకుంటున్నట్టు అనిపిస్తే కనపడ్డాయి. అదిగోండి, ఆయిల్ కాగింది, ఎండుమిర్చి వేసాను. దీనికి తాలింపు గింజలు అన్నీ అవసరం ఉండదండి పులుసుకి. ఆవాలు, జీలకర్ర ఈ రెండు సరిపోతాయి. ఇంకా పచ్చిపప్పు వేసిన నానతాయి కానీ టేస్ట్ ఉండదు, అందుకని వేయను నేను. అవి రెండు బాగుంటాయి జీలకర్ర ఆవాలు పులుసుల్లోకి. ఇదిగోండి వేగినాయి ఆవాలు, జీలకర్ర వేగినాయి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నానండి. కలిపెట్టుకుంటున్నాను.
కొంచెం కింద పైన కలిపెట్టుకో. మా స్టవ్ గట్టు అది కొంచెం హైట్ ఉందండి, కొంచెం కిందకు ఉన్నట్టయితే బాగుండేది. అప్పుడు కట్టేటప్పుడు ఆ కట్టినోడు హైట్ చూసుకున్నాడు, నేనేమో లేను, నేను వచ్చేసరికి గట్టి పెట్టారు. అందుకని నాకు కొంచెం ఎత్తు అనిపించిద్ది. టమాటాలు వేసానండి. టమాటాలు కూడా ఉల్లిపాయ ముక్కల్లో కలిపి వేసుకోవాలి, కలిపెట్టుకోవాలి. కోతులు ఎక్కువ పడ్డాయండి చెట్ల మీద. చెట్లన్నీ అరటి చెట్టు అయితే రెండు బాగా అరిటాకులు ఉన్నాయి. అరిటాకులు పైన కొంచెం గెలుంటే ఆ గెల మీద పడాలని చూసిందేమో అరిటాకులు రెండు పెట్టక పెట్టకమని ఎరగొట్టింది. నేను ఈ పనిలో ఉంటే అయిగోండి ముక్కలు వేసాను, కట్ చేసి పెట్టుకున్న ముక్కలు. ఇంకా కొంచెం కుదించుకోవాలండి. అదిగోండి కుదిస్తున్నా చూడండి. అడుగుది పైది మొత్తం ఇంక ఇప్పుడు మొత్తం సమానం కలుస్తాయి. అట్లా కుదించుకొని పెట్టుకొని కాసేపు మూత పెట్టుంచుకుందాం. కొంచెంసేపు ఉంటే మగ్గుతాయి. ఇప్పుడు మనము ఉప్పు, పసుపు చిటికెడు వేసుకుంటే సరిపోయిందండి. ఉప్పు స్పూన్ వేసాను. వేసి కలిపెట్టుకొని మూత పెట్టుకుంటే ఇంకా మగ్గిపోద్దండి బాగా. అరటిగెల దిగి తెంపిందేమన్నా నా ప్రాణం కూడా గతుక్కుమన్నదండి. ఎట్టగో దాన్ని జోలి పోలేదు. అయిగోండి 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను పులుసు కోసం. అల్లం వెల్లిపాయ దంచుకుంటున్నాను. అదిగోండి వేస్తున్నాను. కచ్చా పచ్చాగా దంచినా చాలండి, పులుసులోకి దిగుద్ది. ఇంగు వేస్తున్నానండి. కమ్మట వాసన వస్తాయండి. ఇంకా పులుసు మంచిగా ఉంటుంది. మనకి ఇంగువ వల్ల ఉపయోగాలు కూడా ఉన్నాయండి. మోకాళ్ళ నొప్పులు అవి తగ్గిస్తాయి. టేస్ట్కి పులుపు కోసం కొంచెం చింతపండు గుజ్జు చేశాను. మన ఇష్టం అండి, నిమ్మరసం అయినా పిండుకోవచ్చు. నేనైతే చింతపండు ఉంది ఇంట్లో గుజ్జు వేసాను. అయిగోండి ముక్కలు అన్నీ కలిసేటప్పటికి బాగా గుజ్జు వస్తుందండి రసము.
ఒక స్పూన్ కారం పట్టిద్దండి. చూడండి, టేస్ట్ సూపర్గా ఉందండి. కొంచెం బెల్లం కూడా వేసానండి నేను, అది మరి మిస్ అయ్యిందేమో అది క్లిప్పు. సబ్స్క్రైబ్ చేయండి.